So guys, 2025 Sankranti festival నిన్నటితో కంప్లీట్ అయిపోయింది. I think బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ఏపీ తెలంగాణ ప్రజలు. సో వన్ మోర్ అప్డేట్ ఏంటంటే, నేను లాస్ట్ 3 డేస్ నుంచి నేను అప్డేట్ చేస్తూ వస్తున్నాను. 19th Tally Prime 5.1 latest version online new batch అనేది 19th తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ గాను టోటల్గా కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే 3500కి మనం కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో ఎవరైతే మిస్ అయి ఉంటారో, ఆ బ్యాచ్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైతే మళ్ళీ లైవ్ క్లాసెస్ విని అప్డేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే, వాళ్ళు ఈ యొక్క కోర్సులో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. Okay, once again guys. Yeah, so last క్లాసెస్లో మిస్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, ట్రైనర్స్ అయినా, లెక్చరర్స్ అయినా, లైవ్ సెషన్స్ మీరు వినాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో మీరు 100% జాయిన్ అవ్వచ్చు. Okay, basic to advance level వరకు మన కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఓకే, చాలామందికి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళకు ఇంటర్న్షిప్స్ అనేది చాలా అవసరం. ఇంటర్న్షిప్ ట్రైనింగ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచే మీకు కోర్స్ అనేది ఇస్తాను. సర్టిఫికేషన్, టాలీ సర్టిఫికేషన్ ఉంటుంది, టాలీ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. సో దాని యొక్క కోర్స్ అనేది సపరేట్ డీటెయిల్స్ ఉంటుంది. నేను ఫర్దర్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Present SA like Tally Prime 5.1 latest version online new batch అనేది జనవరి 19th తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. క్రిస్మస్ బ్యాచ్లో మిస్ అయిన వాళ్ళు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే just for material and certification cost 3500. Limited seats ఉంటాయి. బ్యాచ్కు 30 మెంబర్స్ మాత్రమే తీసుకుంటాను. ఓకే, ఇమీడియట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి లేదంటే వాట్సాప్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ మన course content 10,000 to 15,000 charge చేసే కంటెంట్ ఏదైతే ఉంటుందో అలాంటిది జస్ట్ ఫర్ ఫెస్టివల్ ఆఫర్కి నేను 3500కే only material and certification cost మాత్రమే నేను మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఏమి లేకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కోర్స్ ఇచ్చే బాధ్యత నాది. ఆల్రెడీ మన Tally Lokesh యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫాలో అవుతున్నట్లయితే మన ఛానల్ యొక్క కంటెంట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా ఒకసారి గమనించవచ్చు. ఏపీ తెలంగాణలో మన ఛానల్ నెంబర్ 1గా వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే ఒక స్టూడెంట్ మెంటాలిటీ, ఒక స్టూడెంట్ ఐడియాలజీని, ఒక బిజినెస్ మ్యాన్ ఏ విధంగా ఒకవేళ టాలీ సాఫ్ట్వేర్లో వాళ్ళు వర్క్ చేయాల్సి వస్తే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఏ విధంగా దాని యొక్క ఫండమెంటల్స్ తెలుసుకొని సబ్జెక్ట్ని ఎంటర్ చేసుకోవాలి, రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ అనేది within 30 days course duration, within 30 days course డ్యూరేషన్లో full fledged నాలెడ్జ్తో real time సినారియోస్తో స్టూడెంట్స్కి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. One and only Tally Lokesh alias Lokesh Infotech institution. So guys, 19th January 19th new batch start చేస్తున్నాను. Just for material and certification cost మాత్రమే 3500. యాక్చువల్ ఫీజు మంది 7000 అలా ఉంటుంది. అలాంటిది సంక్రాంతి ఫెస్టివల్కి నేను ఈ ఆఫర్ ఇస్తున్నాను. మిస్ అయిన వాళ్ళు, క్రిస్మస్ బ్యాచ్ మిస్ అయిన వాళ్ళు ఈ బ్యాచ్కి మీరు ఎన్రోల్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. డైలీ 1 అవర్ ఉంటుంది సెషన్. 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే డీటెయిల్స్ వచ్చేసి Tally ISO certification, 2 materials soft copy materials mail access ఇస్తాను, లైవ్ రికార్డింగ్ సెషన్స్ ఇస్తాను, fresher resume and experience resume ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. Okay, interview questions and answers ఇస్తాను, 100% జాబ్ అసిస్టెన్సీ అనేది ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఏపీ అండ్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న మన యొక్క తెలుగువారు. ఓకే, 19వ తారీఖున Tally Prime 5.1 latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. So morning 7 AM to 8 AM ఉంటుంది batch. Morning 7 AM to 8 AM. Okay, limited seats 30, course duration 30 days, daily 1 hour ఉంటుంది. Okay, basic to advance level వరకు మీకు అకౌంట్ సబ్జెక్ట్ ఏం తెలియకపోయినా, నిల్ నాలెడ్జ్ ఉన్నా, ఎంటీ నాలెడ్జ్ ఉన్నా, అసలు ఏమీ తెలియకపోయినా హౌస్ వైఫ్స్ అయినా జాయిన్ అవ్వచ్చు, స్టూడెంట్స్, ఎంప్లాయీస్, లెక్చరర్స్, ట్రైనర్స్ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పి నిదానంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్, మన లైవ్ సెషన్స్ వినేవాళ్ళు, మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటే ఈ యొక్క ఆఫర్ కోర్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ 3000 ఉంటుందా, లైక్ 7000 ఉంటుంది కోర్స్ ఫీజు అనేది యాజ్ యూజువల్. ఇది just for material and certification cost 3500. Limited seats 30 మాత్రమే ఉంటాయి. సార్, ఈ యొక్క కోర్సులో మీరు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మీకు చాలా వరకు డౌట్స్ వస్తాయి. మీరు 7000 కోర్సులు ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అదే డీటెయిల్స్, అదే బెనిఫిట్స్ నేను దీంట్లో ఇస్తున్నాను. Like basic to advance level వరకు ట్రైనింగ్ ఇస్తాను. Like GST 1 filing, 3B filing, TDS, TCS, BRS. Okay, so తర్వాత cost centers, cost categories, hotel management settings, alternative units, payroll management, okay, purchase order, sales order, batch wise maintenance, bill wise maintenance, okay, తర్వాత ప్రైజ్ లిస్ట్, తర్వాత పర్చేజ్ కొటేషన్, సేల్స్ కొటేషన్, Trading company, service company, manufacturing company, partnership, VAT, multi currency, inventory management, manual manufacturing, okay, interest calculation, hospital accounting, college accounting, school accounting, groups and ledgers, voucher type keys, fundamentals of accounts, about Tally. So levels, Tally levels ఉంటాయి. ఆ లెవెల్స్ గురించి కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో Tally Lokesh channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్ సెషన్స్ వినాలి అనుకుంటే, లైవ్ సెషన్స్ మీరు వినాలి అనుకుంటే, లైవ్లో మీరు కోర్స్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ యొక్క సంక్రాంతి ఆఫర్ ఏదైతే ఉంటుందో దీంట్లో మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. సో జనవరి 19th నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Morning 7 AM to 8 AM batch ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Just for 30 days course duration ఉంటుంది. సో లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, టాలీ సర్టిఫికేషన్ ఇస్తాను, materials, soft copy materials mail access ఇస్తాను, interview questions and answers, job assistance 100% ఇస్తాను. ఏపీ, తెలంగాణ, చెన్నై, మనకి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో జాబ్స్ ఎక్కడ ఉన్నా కూడా మనకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో అప్డేట్ చేస్తూ వస్తూ ఉంటాను. సో లైవ్ సెషన్స్ వినాలి, మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేయాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలి. ఒక 30 డేస్ కోర్స్ నాది కాదనుకుంటే రియల్ టైం నాలెడ్జ్తో, రియల్ టైం సినారియోస్తో ఎవరి మీద ఆధారపడకుండా ఈజీగా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా మనకు నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్సు జాబ్ తెచ్చుకుంటున్నారు. రియల్ టైంలో జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఏదైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ చూసి క్లారిఫై చేసుకుంటున్నారు. ఎవరి మీద ఆధారపడకుండా ఏపీ తెలంగాణలో టాలీ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నట్లయితే వారికి మన కంటెంట్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, వాళ్ళు ఎంతవరకు సాటిస్ఫై అవుతున్నారు, వాళ్ళ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ అనేది మీరు మన ఛానల్లో చూస్తూ ఉంటారు. మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో కాబట్టి జనవరి 19th Tally Prime 5.1 online latest version new batch start చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి, డైలీ 1 అవర్ ఉంటుంది. సో నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి కాల్ అయినా చేయండి, వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవన్నీ చూసుకొని ఇండెక్స్ కూడా ఏం నేర్పిస్తామో అన్నీ చూసుకొని మీకు ఓకే అనిపిస్తే మీరు జాయిన్ అవ్వచ్చు. సో జస్ట్ 3 డేస్ ఉంది. ఆల్మోస్ట్ నేను చాలా 1 వీక్ నుంచి నేను యూట్యూబ్లో అప్డేట్ చేస్తూ వస్తున్నాను. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఇన్ఫామ్ చేయొచ్చు. So guys, internship, degree internships కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డిగ్రీ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచే మీకు సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. Direct Tally company certification internships, దాని కోర్స్ ప్రైస్ అనేది 7,000 ఉంటుంది. ఇప్పుడు ఆఫర్లో మనం 3,500 ఇస్తున్నాను. నాకు డిగ్రీ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ సంబంధించిన కోర్స్ కావాలనుకుంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. మీకు కావాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో అది guys, thank you very much. Me Tally Lokesh. Bye.